నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 15 మంది కిడ్నాప్ యత్నం అనే సోషల్ మీడియా ప్రచారాన్ని సిపి కపిలేశ్వర్ ఖండించారు. జరిగిన 1-2 కేసుల్లో ఒక ఘటనకు మరో ఘటనకు సంబంధం లేదని తెలిపారు. జిల్లాలో ఎక్కడ కిడ్నాప్ గ్యాంగ్ ఆనవాళ్లు కనిపించడం లేదని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
చైల్డ్ మిస్సింగ్ కేసెస్ మనకి లాస్ట్ ఒక 1.5 మంత్స్లో రిపోర్ట్ అయినాయి. ఒకటి ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో, ఒకటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో, మూడోది నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో. మూడు కూడా అవి సెపరేట్ సెపరేట్ ఇన్సిడెంట్స్. దాంట్లో కూడా మిస్సింగ్ ఉన్నటువంటి చైల్డ్ని మేము we were able to trace చేయగలిగినాము. Trace చేసి దానికి సంబంధించినటువంటి నేరస్తులను కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేసినటువంటి అక్యూజ్డ్ పర్సన్స్, నేరస్తులు ఎవరున్నారు, వీళ్ళు ఎవరు?